Hello friends, welcome to our channel. Friends, మనకి తెలంగాణ డిస్ట్రిక్ట్ కోర్టు ఎగ్జామినేషన్స్లో జీకేలో మనకి రిపీటెడ్గా వచ్చేటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి సంబంధించిన కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఈ వీడియోలో చూద్దాము. ముఖ్యంగా మనకి ఇండియాలో ఉన్నటువంటి స్టేట్ వైజ్గా ఉండేటువంటి ఫెస్టివల్స్కి సంబంధించి మనకి క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా అడుగుతారు. మనకి 1 or 2 questions రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చివరి వరకు చూడండి. వీడియో చూస్తున్నటువంటి వారు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్ని 30 డేస్లోనే క్రాక్ చేసి గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలి అనుకునేటువంటి ప్రతి క్యాండిడేట్ తీసుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మెటీరియల్స్ అండి ఇవి. సో ఇందులో మీకు తెలంగాణ ప్రీవియస్ కోర్ట్ ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్తో పాటు జీకే అన్ని టాపిక్స్కి సంబంధించిన 10,000 ప్లస్ బిట్స్ ఇంగ్లీష్ మీడియంలో, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన అన్ని టాపిక్స్ కలిపి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ ఇవి 10,000 ప్లస్ బిట్స్ అయితే ఉంటాయి. దీంతో పాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకే ఇలాగా అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ మేము మీకు 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత టీజీపీఎస్సి అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ అయితే ఉంటుంది హోమ్ పేజ్లో. ఆ సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మీకు ఈ కోర్స్ కనిపిస్తుంది. మీరు ఇమీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, మనకి డిస్ట్రిక్ట్ కోర్టు ఎగ్జామినేషన్స్ అనేవి ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే జరుగుతాయని నోటిఫికేషన్స్లో క్లియర్గా మెన్షన్ చేశారు. జీకేకి సంబంధించి గతంలో బైలింగ్వల్లో మనకి క్వశ్చన్స్ వచ్చేవి, కానీ ఇప్పుడు జరిగేటువంటి ఎగ్జామినేషన్స్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే కండక్ట్ చేయడం జరుగుతుందని నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నేను మీకు ఇంగ్లీష్లోనే ఈ క్వశ్చన్స్ అయితే చదువుతాను, మీరు ఇంగ్లీష్లోనే ప్రిపేర్ అవ్వండి. సో ఇక్కడ మనకి చూసుకుంటే Sangai festival is celebrated in which state of India అని చెప్పేసి అడిగారు. సో దీనికి సంబంధించిన రైట్ ఆన్సర్ వచ్చేసి మణిపూర్లో జరుపుకునేటువంటి ఫెస్టివల్ అండి ఇది. సో సాంగై ఫెస్టివల్ అని చెప్పేసి అంటారు. సో ఎక్కువగా మనకి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో 7 స్టేట్స్, ఆ 7 స్టేట్స్ నుంచే మనకి ఎక్కువగా ఫెస్టివల్స్కి సంబంధించి క్వశ్చన్స్ అయితే అడుగుతారు. ఎందుకంటే ఆ ఫెస్టివల్స్ నేమ్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి చాలామంది స్టూడెంట్స్కి గుర్తుండవు, కాబట్టి వాటి నుంచే వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. బట్ మిగిలినటువంటి స్టేట్స్ కూడా మీరు చూసుకోవాలి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మణిపూర్ సంగై ఫెస్టివల్ అనేది మణిపూర్ ప్రభుత్వం యొక్క వార్షిక క్యాలెండర్ మెగా ఈవెంట్ అండి. సో ఎవ్రీ ఇయర్ జరుపుకునేటువంటి ఒక మెగా ఈవెంట్ ఇది. ఇది మణిపూర్లోని అత్యుత్తమమైనటువంటి వాటిని ప్రదర్శించడానికి మరియు ప్రచారం చేయడానికి పర్యాటక శాఖ నేతృత్వంలో జరిగేటువంటి ఒక ఫెస్టివల్ అనమాట. దీన్ని సాంగై ఫెస్టివల్ అని చెప్పేసి అంటారు. సో మణిపూర్లో ఉన్నటువంటి పర్యాటక శాఖ ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం ఒకే క్యాలెండర్ని బట్టి వారు ఈ సాంగై ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ సాంగై ఫెస్టివల్ స్పెషాలిటీ ఏంటంటే ఆ మణిపూర్లో ఉండేటువంటి ఫేమస్ టూరిస్ట్ స్పాట్స్ని వారు ప్రపంచానికి తెలిసే విధంగా, టూరిస్టుల్ని వాళ్ళు అట్రాక్ట్ చేసే విధంగా ఈ ఫెస్టివల్ని జరుపుకుంటారనమాట. So Sangai festival celebrated in the state of Manipur అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి Tamasha is the famous folk form of musical theatre in.
తమాషా అనేది ఒక ఫేమస్ ఫోక్ ఫామ్ అనమాట. ఇది ఒక మ్యూజికల్ థియేటర్లో జరుపుకునేటువంటి ఒక ఫేమస్ ఫోక్ ఫామ్గా చెప్పుకోవచ్చు. అది ఏ రాష్ట్రం అని చెప్పేసి అడిగారు. ఇది మహారాష్ట్రలో జరుపుకునేటువంటి ఒక ఫేమస్ ఫోక్ ఫామ్ అనమాట. ఇది మహారాష్ట్రలోని ఒక మ్యూజికల్ థియేటర్లో ఈ తమాషా అనేటువంటి ఒక ఫోక్ ఫామ్ని ప్రదర్శిస్తారు. సో ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్. ఇది మరాఠీ థియేటర్ యొక్క సాంప్రదాయ రూపం అండి. ఇందులో తరచుగా పాడటం మరియు నృత్యం చేయటం వంటివి ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే ఇది మరాఠీ థియేటర్ యొక్క సాంప్రదాయ రూపం. ఇది మహారాష్ట్రలో జరుపుకుంటారు. తమాషా అనేటువంటి యొక్క ఈ పర్టికులర్ ఫోక్ ఫామ్ ఏదైతే ఉందో ఇందులో మనకి పాటలు పాడటం, అలాగే డ్యాన్స్ ఫామ్స్ని ప్రదర్శించడం లాంటివి చేస్తూ ఉంటారు. Next question, the Chitragupta Swami temple considered to be the only temple of Chitragupta is situated in అని చెప్పేసి అడిగారు. సో ఇక్కడ చూసుకుంటే చిత్రగుప్త స్వామి ఆలయం చిత్రగుప్తుని ఏకైక ఆలయంగా ఎక్కడ పరిగణించబడుతుంది, ఎక్కడ ఉంది అని చెప్పేసి అడిగారు. సో దీనికి సంబంధించి ఇది కంచిలో ఉందన్నమాట. సో తమిళనాడులో ఉన్నటువంటి కంచిలో ఉంది. సో ఇక్కడ చూసుకుంటే మనకి చిత్రగుప్త దేవాలయం కాంచీపురం, తమిళనాడు, చిత్రగుప్తునికి అంకితం చేయబడినటువంటి దక్షిణ భారతదేశంలోని పురాతన దేవాలయం అండి ఇది. ఓకే, సో ఇది చిత్రగుప్తునికి అంకితం చేయబడినటువంటి ఒక పురాతన దేవాలయంగా చెప్పుకోవచ్చు. చిత్రగుప్త దేవాలయం అని చెప్పేసి అంటారు. ఇది కాంచీలో ఉంది. Next question, the famous classical singer Bhimsen Joshi is related to అని చెప్పేసి అడిగారు. సో ఇది మనకి కిరాణా ఘరానాకి చెందినటువంటి వ్యక్తి అనమాట, ఈ భీమ్సేన్ జోషి అనేటువంటి ఆయన. సో మనకి కొన్ని మ్యూజికల్ ఘరానాస్ అయితే ఉన్నాయి ఇండియా వైడ్గా. సో వాటికి సంబంధించినటువంటి ఘరానాస్ యొక్క కంప్లీట్ లిస్ట్ అంతా పీడిఎఫ్ని నేను మీకు 199 రూపీస్ యొక్క కోర్సులు అయితే పెట్టాను. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీరు లాగిన్ అయ్యి అందులో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని లాగిన్ అయిన తర్వాత హోమ్ పేజ్లో టీజీపీఎస్సి అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ కనిపిస్తుంది, టీజీపీఎస్సి అని. ఆ టీజీపీఎస్సి అనేటువంటి సెక్షన్లో మీకు ఈ కోర్సెస్ అన్నీ కూడా మీకు అవైలబుల్లో ఉంటాయండి. సో కిరాణా ఘరానాస్కి సంబంధించి కావచ్చు, మిగిలినటువంటి ఘరానాస్కి సంబంధించి ఫేమస్ పర్సనాలిటీస్ ఎవరు, ఏ ఘరానాకి చెందినటువంటి వారు, ఏ మ్యూజికల్ ఘరానాకి చెందినటువంటి వారు అనేది నేను మీకు ఒక కంప్లీట్ పీడిఎఫ్ అయితే పెట్టాను. ఘరానాస్ నుంచి మనకి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట ఇది. So Bhimsen Joshi, the famous classical singer అయినటువంటి భీమ్సేన్ జోషి అనేటువంటి ఆయన కిరాణా ఘరానాకి చెందినటువంటి వ్యక్తి అండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో దీనికి సంబంధించి పండిట్ భీమ్సేన్ జోషి హిందుస్థానీ శాస్త్రీయ సంగీతం యొక్క కిరాణా ఘరానా సాంప్రదాయానికి చెందినటువంటి వారు అనమాట. Next question, Kalamkari painting refers to. Okay, చాలా చాలా ఇంపార్టెంట్ బిట్, చాలా ఎగ్జామినేషన్స్లో అడిగినటువంటి bit. So Kalamkari paintings refers to అంటే ఈ కలంకారీ పెయింటింగ్స్ దేనికి సంబంధించినవి అంటే a hand painted cotton textile in South India. Okay, A hand painted cotton textile in South India అని చెప్పేసి ఈ కలంకారీ పెయింటింగ్స్కి చాలా పేరు ప్రఖ్యాతలు అయితే ఉన్నాయి. సో ఆప్షన్ సి అనేది రైట్ ఆన్సర్. సో ఇక్కడ చూసుకుంటే కలంకారీ పెయింటింగ్ అనేది దక్షిణ భారతదేశంలో ఉద్భవించినటువంటి చేతితో పెయింటింగ్ చేయబడిన లేదా బ్లాక్ ప్రింటెడ్ కాటన్ వస్త్ర రకం అండి ఇది. సో కలంకారీ అనే పదం పర్షియన్ పదాలు కలం నుండి వచ్చింది. దీని అర్థం పెస్ మరియు కారీ అంటే హస్తకళ అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే కలంకారీ అనేటువంటి పదం పర్షియన్ పదాలు కలం నుండి వచ్చిందనమాట. సో దీని అర్థం ఏంటంటే పెస్ మరియు కారీ అంటే హస్తకళ అని చెప్పేసి అంటారు. సో చేతితో చేసేటువంటి కాటన్ టెక్స్టైల్ మీద ఒక హ్యాండ్ పెయింటెడ్, ఓకే, చేతితో పెయింటింగ్ వేసేటువంటి ఒక కాటన్ టెక్స్టైల్ మీద చేతితో పెయింటింగ్ వేసేటువంటి పెయింటింగ్స్, వీటిని కలంకారీ పెయింటింగ్స్ అంటారు. ఇవి సౌత్ ఇండియాలో బాగా ఫేమస్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి entomology is the science that studies. Okay, entomology is the science that studies అని చెప్పేసి అడిగారు. సో ఇది ఇన్సెక్ట్స్ గురించి చేసేటువంటి స్టడీని, ఓకే, ఇన్సెక్ట్స్ గురించి చేసేటువంటి స్టడీని ఇక్కడ ఎంటమాలజీ అని చెప్పేసి అంటారు. కీటకాల శాస్త్రం అనేది కీటకాల యొక్క శాస్త్రీయ అధ్యయనం. ఇది జంతుశాస్త్రం యొక్క శాఖ. జంతుశాస్త్రంలో వర్గీకరించబడిన అనేక ఇతర రంగాల వలె కీటకాలజీ అనేది టాక్సస్ ఆధారిత వర్గం అన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే ఎంటమాలజీ అంటే the study of insects గురించి చేసేటువంటి స్టడీని, కీటకాల గురించి చేసేటువంటి స్టడీని ఎంటమాలజీ అని చెప్పేసి అంటారు. సో ఇక్కడ చూసుకుంటే మనకి చాలా స్టడీస్ అయితే ఉంటాయి. స్టడీ ఆఫ్ బర్డ్స్ అని చెప్పేసి అడుగుతారు, ఆర్నిథాలజీ అని చెప్పేసి మీరు ఆన్సర్ చేయాలి. ఓకే, క్యాన్సర్ గురించి చేసేటువంటి అధ్యయనాన్ని స్టడీ ఆఫ్ అంకాలజీ అని చెప్పేసి అంటారు. అలాగే నోస్, మన ముక్కు గురించి చేసేటువంటి స్టడీని స్టడీ ఆఫ్ రైనాలజీ అని చెప్పేసి అంటారు. పళ్ళ గురించి చేసేటువంటి స్టడీని స్టడీ ఆఫ్ అడొంటాలజీ అని చెప్పేసి అంటారు. కళ్ళ గురించి చేసేటువంటి స్టడీని స్టడీ ఆఫ్ ఆఫ్థాల్మాలజీ అని చెప్పేసి అంటారనమాట. సో అందులో స్పెషలిస్ట్ని ఆఫ్థాల్మాలజిస్ట్ అని చెప్పేసి కూడా పిలుస్తారు. సో ఈ విధంగా చాలా స్టడీస్ అయితే ఉంటాయి. స్టడీస్ అన్నీ కూడా చదవండి, ఒక బిట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. Next question, what is the name given to the outermost planetoid discovered recently in the solar system అని చెప్పేసి అడిగారు. సో సౌర వ్యవస్థలో ఇటీవల కనుగొనబడిన అత్యంత బయటి ప్లానటాయిడ్ పేరు ఏమిటి అని చెప్పేసి అడిగి రైట్ ఆన్సర్ వచ్చేసి సెడ్నా అండి. సో సెడ్నా అనేది, సో ఇక్కడ చూసుకుంటే అవుటర్ మోస్ట్ ప్లానటాయిడ్గా దీన్ని సోలార్ సిస్టంలో కనుగొనడం జరిగింది. ఓకే, సెడ్నా అని చెప్పేసి పిలుస్తారు. సో ఖగోళ శాస్త్రవేత్తలు మన సౌర వ్యవస్థకు చాలా అంచున కొత్త ప్లానటాయిడ్ను కనుగొన్నారు. సెడ్నా అనేటువంటి కొత్త వస్తువు బహుశా అది చిన్న గ్రహం ప్లూటో అంత పెద్దదిగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే సౌర వ్యవస్థకు చాలా అంచున ఉండేటువంటి ఒక కొత్త ప్లానటాయిడ్ అనమాట. సో దీన్ని సెడ్నా అని చెప్పేసి పిలుస్తారు. ఇది ప్లూటో అంత పెద్దదిగా ఉంటుంది. ప్లూటో దాని యొక్క సైజ్ ఎంత ఉంటుందో ఈ సెడ్నా అనేటువంటి ఈ పర్టికులర్ ప్లానటాయిడ్ కూడా సేమ్ అంతే సైజులో ఉంటుంది. Next one, who invented chloroform as anaesthetic అని చెప్పేసి అడిగారు. క్లోరోఫామ్ను మత్తుమందుకు ఎవరు కనుగొన్నారు అంటే రైట్ ఆన్సర్ వచ్చేసి జేమ్స్ సింప్సన్ అండి. జేమ్స్ సింప్సన్ అనేటువంటి ఆయన ఈ యొక్క క్లోరోఫామ్ని అనస్థెటిక్గా కనుగొనడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, Sir James Young Simpson Scottish మరియు వైద్య చరిత్రలో ఒక ముఖ్యమైన వ్యక్తి. సింప్సన్ క్లోరోఫామ్ యొక్క మత్తు లక్షణాలను కనుగొన్నాడు మరియు సాధారణ వైద్య ఉపయోగం కోసం దాన్ని విజయవంతంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, సో ఈ క్లోరోఫామ్ని ఎవరు కనుగొన్నారు అంటే, అనస్థెటిక్గా ఎవరు యూజ్ చేస్తూ కనుగొన్నారు అంటే జేమ్స్ సింప్సన్ అనేటువంటి ఆయన కనుగొన్నారు. తర్వాత epigraphy is the study of which of the following అని చెప్పేసి అడిగారు. సో ఎపిగ్రఫీ అంటే మనకి కొన్ని ఇన్స్క్రిప్షన్స్ ఉంటాయి కదా, అంటే శాసనాలు అని చెప్పేసి పిలుస్తాము. ఓకే, ఆ శాసనాల్ని ఇన్స్క్రిప్షన్స్ అని చెప్పేసి అంటారు. సో వాటి యొక్క స్టడీని, ఓకే, ఆ శాసనాల్లో రాసినటువంటి అంశాల గురించి తెలుసుకునేటువంటి స్టడీని ఏమంటారు అంటే ఎపిగ్రఫీ అని చెప్పేసి అంటారనమాట. ఓకే, ఎపిగ్రఫీ అని చెప్పేసి అంటారు. ఎపిగ్రఫీ అనేది శాసనాలు లేదా ఎపిగ్రాఫ్లను వ్రాతగా అధ్యయనం చేయడం. ఇది గ్రాఫీమ్లను గుర్తించడం, వాటి అర్థాలను స్పష్టం చేయడం, తేదీలు మరియు సాంస్కృతిక సందర్భాల ప్రకారం వాటి ఉపయోగాలను వర్గీకరించడం మరియు రచన మరియు రచయితల గురించి తీర్మానాలు చేసేటువంటి శాస్త్రాన్ని ఎపిగ్రఫీ అని చెప్పేసి అంటారు. బర్డ్స్ అంటే ఆల్రెడీ చెప్పాను. స్టడీ ఆఫ్ బర్డ్స్ వచ్చేసి ఆర్నిథాలజీ అండి, చాలా ఇంపార్టెంట్, అది కూడా అడిగే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి which instrument is used for photographing the sun. Okay, సూర్యుడిని ఫోటోగ్రాఫ్ తీయడానికి ఏ ఇన్స్ట్రుమెంట్ యూజ్ చేస్తారు అని చెప్పేసి అడిగారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే స్పెక్ట్రోహీలియోగ్రాఫ్ అనేటువంటి యొక్క ఫోటోగ్రాఫ్ని యూజ్ చేసి సూర్యుడిని, దీనికి సంబంధించి ఆ పర్టికులర్ ఇన్స్ట్రుమెంట్ని యూజ్ చేసి సూర్యుడిని ఫోటోగ్రాఫ్ తీస్తారు. అంటే దాని యొక్క ఫోటో తీయడం కానీ ఇలాంటివి చేయడం జరుగుతుంది. దీన్ని స్పెక్ట్రోహీలియోగ్రాఫ్ అని చెప్పేసి అంటారు. The spectroheliograph is an instrument used in astronomy which captures a photographic image of the sun at a single wavelength of light, a monochromatic image. Okay, so దీన్ని స్పెక్ట్రోహీలియోగ్రాఫ్ అని చెప్పేసి పిలుస్తారు. Next one, which of the following is a feature to both the Indian Federation and American Federation అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే ఇండియన్ ఫెడరేషన్కి మరియు అమెరికన్ ఫెడరేషన్కి రెండింటికి కామన్గా ఉండేటువంటి దానికి సంబంధించినది ఏది అని చెప్పేసి అడిగారు. సో ఇక్కడ చూసుకుంటే a federal supreme court to interpret the constitution. Okay, a federal supreme court to interpret the constitution అనేది అటు ఇండియన్ ఫెడరేషన్కి అమెరికన్ ఫెడరేషన్కి రెండింటికి కూడా ఉండేటువంటి ఒక ఫీచర్గా చెప్పుకోవచ్చండి. Okay, so answer B right answer. So భారత రాజ్యాంగం ప్రకారం సుప్రీంకోర్టు పాత్ర ఫెడరల్ కోర్టు మరియు రాజ్యాంగ సంరక్షకుడిగా పనిచేస్తుంది. Next one, the design of the national flag was adopted by the Constituent Assembly of India in. Okay, national ఫ్లాగ్ని constituent assembly ఎప్పుడు అడాప్ట్ చేసుకుంది అని చెప్పేసి ఇక్కడ మనకి క్వశ్చన్ అయితే అడిగారు. ఆ నేషనల్ ఫ్లాగ్కి సంబంధించిన డిజైన్ని కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ఎప్పుడు అడాప్ట్ చేసుకుంది అంటే జూలై 1947న అడాప్ట్ చేసుకోవడం జరిగిందండి. ఓకే, జూలై 1947 అడాప్ట్ చేసుకుంది. సో భారతదేశం ఆగస్టు 15, 1947న బ్రిటిష్ నుండి స్వాతంత్రం పొందడానికి కొద్ది రోజుల ముందు అంటే జూలై 22, 1947న భారత రాజ్యాంగ సభ జాతీయ జెండా రూపకల్పనను ఆమోదించడం జరిగింది. ఓకే, మనకి స్వాతంత్రం రావడానికి కొద్ది రోజుల ముందు మనకి ఆగస్టు 15, 1947న మనకి ఫ్రీడమ్ వస్తే ఆ ఫ్రీడమ్ రావడానికి కొద్ది రోజుల ముందు జూలై 22, 1947న భారత రాజ్యాంగ సభ జాతీయ జెండా రూపకల్పనను ఆమోదించడం జరిగిందండి. Next question, the number of members include in the constitution drafting committee అని చెప్పేసి అడిగారు. ఇది అందరికీ తెలిసిందే, టోటల్ 7 మెంబర్స్ అనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో రాజ్యాంగ ముసాయిదా కమిటీలో చేర్చబడిన సభ్యుల సంఖ్య ఎంత అంటే మొత్తం 7. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి who among the following was the chairman of the Union Constitution Committee of the Constituent Assembly అని చెప్పేసి అడిగారు. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే మనకి తెలిసిందే జవహర్లాల్ నెహ్రూ గారండి. So who among the following was the chairman of the Union Constitution Committee of the Constituent Assembly అని చెప్పేసి అడిగారు. సో దీనికి సంబంధించి ఆప్షన్ డి జవహర్లాల్ నెహ్రూ గారండి. కన్ఫ్యూజ్ అవ్వదు ఇక్కడ బిఆర్ అంబేద్కర్ గారని. ఓకే, సో జవహర్లాల్ నెహ్రూ రాజ్యాంగ పరిషత్ యొక్క యూనియన్ రాజ్యాంగ కమిటీకి అధ్యక్షుడిగా ఆయన పనిచేయడం జరిగింది. Next question, when the posts of both the president and the vice president are vacant, who among the following officiates as president అని చెప్పేసి అడిగారు. సో ఒకవేళ ప్రెసిడెంట్ అలాగే వైస్ ప్రెసిడెంట్ ఇద్దరికి సంబంధించినటువంటి ఆ పోస్టులు కనుక వేకెంట్ అయితే, ఖాళీ అయినట్లయితే అప్పుడు ప్రెసిడెంట్గా ఎవరు యాక్ట్ చేస్తారు అని చెప్పేసి అడిగారు. సో దీనికి సంబంధించిన right answer the chief supreme court. Okay, సుప్రీంకోర్టుకి సంబంధించిన the chief justice of supreme court ఎవరైతే ఉంటారో సిజే ఆఫ్ ఇండియా, వారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా పనిచేయడం జరుగుతుంది. సో మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. సో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. సో ఆన్సర్ సి అనేది right answer. So president post అలాగే వైస్ ప్రెసిడెంట్ పోస్టు రెండు కూడా ఖాళీ అయ్యాయి. ఓకే, రెండు ఖాళీ అయినప్పుడు ఇమీడియట్గా ప్రెసిడెంట్ని అపాయింట్ చేయాలి. సో ఇమీడియట్గా అపాయింట్ చేయడానికి ఎలక్షన్స్ ఇవన్నీ జరగడానికి టైం పడుతుంది కాబట్టి సో ఎలక్షన్స్ జరిగి కొత్త ప్రెసిడెంట్ వచ్చేంత వరకు ఎవరు ప్రెసిడెంట్గా యాక్ట్ చేస్తారు అంటే the chief justice of supreme court ఎవరైతే ఉంటారో సిజేఐ, వారు రాష్ట్రపతిగా పనిచేయడం జరుగుతుంది. దీనితో పాటు రాష్ట్రపతి మరియు ఉపరాష్ట్రపతి ఇద్దరి కార్యాలయాలు ఖాళీగా ఉన్నటువంటి సందర్భంలో భారత ప్రధాన న్యాయమూర్తి భారత రాష్ట్రపతిగా వ్యవహరిస్తారని భారత రాజ్యాంగం దీని గురించి తెలుపుతోంది. Next question, the chronometer is used for. Okay, chronometer అనేది దేనికి యూజ్ చేస్తారు అని చెప్పేసి అడిగారు. క్రోనోమీటర్ దేనికి యూజ్ చేస్తారు అంటే కరెక్ట్ టైంని ఓకే కలిగి ఉండడానికి, కరెక్ట్ టైం గురించి తెలుసుకోవడానికి క్రోనోమీటర్ని యూజ్ చేస్తారండి. సో ఆన్సర్ ఏ అనమాట. సో క్రోనోమీటర్ అనేది అధిక ఉష్ణోగ్రత, తేమ, గాలి పీడనం లేదా చలనంలో వైవిధ్యాలు ఉన్నప్పటికీ సమయాన్ని ఖచ్చితంగా కొలవడానికి ఉపయోగించేటువంటి పోర్టబుల్ టైం కీపింగ్ పరికరం అన్నమాట ఇది.
సో ఇది ఒక పోర్టబుల్ టైం కీపింగ్ పరికరం అనమాట. సో అది టెంపరేచర్స్ ఉన్నా, లేకపోతే హ్యూమిడిటీ ఉన్నా, లేకపోతే దీనికి సంబంధించినటువంటి ఎయిర్ ప్రెషర్ ఉన్నా కూడా అది ఖచ్చితత్వాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ క్రోనోమీటర్ని కరెక్ట్ టైంని కొలవడానికి యూజ్ చేస్తారు. Next one, which of the following planets is smaller in size than the earth అని చెప్పేసి అడిగారు. సో ఇక్కడ చూసుకుంటే ఇచ్చినటువంటి వాటిల్లో వీనస్ అనేది మన ఎర్త్ కంటే కూడా సో చిన్నదిగా ఉంటుందన్నమాట. సో శుక్రుడు భూమి కంటే పరిమాణంలో చిన్నవాడు. భూమి వ్యాసం వచ్చేసి 12,742 కిలోమీటర్లు అయితే శుక్రుడు 12,100 కిలోమీటర్లు అయితే ఉంటాడు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి the river known as Padma in Bangladesh. Okay, Padma అని చెప్పేసి ఏ రివర్ని పిలుస్తారు అంటే మనందరికీ తెలిసిందే బ్రహ్మపుత్ర అండి. ఓకే, బ్రహ్మపుత్ర నదిని,
సారీ అండి, రాంగ్ పడింది. సో ఇక్కడ చూసుకుంటే పద్మ అనేటువంటి రివర్ని, ఓకే, బంగ్లాదేశ్లో పద్మ అని చెప్పేసి పిలుస్తారు. ఆ రివర్ని ఇండియాలో ఏమని పిలుస్తారు అంటే గంగా నది అని పిలుస్తారండి. సో ఇది బ్రహ్మపుత్ర అయితే కాదు, బ్రహ్మపుత్రకి వేరొక పేరు అయితే ఉంటుంది. సో పద్మ అనేది బంగ్లాదేశ్లో ఒక ప్రధాన సరిహద్దు నదికి ఉపయోగించేటువంటి పేరు. ఇది భారతదేశంలో పశ్చిమ హిమాలయాల్లో ఉద్భవించినటువంటి గంగా నది యొక్క ప్రధాన పంపిణీ నదిగా పిలువబడుతుంది. Next question, the town which is situated at the confluence of Bhagirathi and Alaknanda. Okay, so the town which is situated at the confluence of Bhagirathi and Alaknanda. Bhagirathi and అలకనందకి సంబంధించి ఆ రెండింటికి మధ్యలో ఉండేటువంటి సిటీ ఏంటి అని చెప్పేసి, ఆ రెండింటి సంగమం వద్ద ఉండేటువంటి పట్టణం ఏంటి అని చెప్పేసి మనకి అడిగారు. సో ఇక్కడ చూసుకుంటే మనకి దేవ్ ప్రయాగ్ అండి, మీ అందరికీ తెలిసినటువంటి ఆన్సర్. సో దేవ్ ప్రయాగ్ అనేటువంటి యొక్క పట్టణం అయితే భగీరథి అలకనంద కలిసేటువంటి కాన్ఫ్లుయెన్స్ లేదా ఈ సంగమం ఉండేటువంటి ప్లేస్లో ఈ పట్టణం అయితే ఉంటుంది. ఓకే, సో అలకనంద టిబెట్ సరిహద్దుకు సమీపంలో ఉత్తరాఖండ్లోని సతోపంత్ మరియు భగీరథ్ ఖరక్ హిమానదీల సంగమం మరియు పాదాల వద్ద ఇది పెరుగుతుంది. Next question, which of the following rivers have almost the same point of beginning? Okay, కింది వాటిలో ఏ నదుల ప్రారంభ స్థానం దాదాపు ఒకే విధంగా ఉంటుంది అని చెప్పేసి అడిగారు. రైట్ ఆన్సర్ వచ్చేసి బ్రహ్మపుత్ర అండ్ ఇండస్ రివర్ అండి. సో బ్రహ్మపుత్ర మరియు సింధు నదులు వాటి యొక్క ప్రారంభ స్థానము ఏదైతే ఉందో ఆ రెండు కూడా ఒకే విధంగా ఉంటాయి. సో సింధు మరియు బ్రహ్మపుత్ర నదులు దాదాపు ఒకే మూలాన్ని కలిగి ఉన్నాయి. రెండు టిబెట్లోని మానస సరోవర సరస్సు మరియు కైలాష్ పర్వతం దగ్గర ఉద్భవించడం జరిగింది. సో ఇవండి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అన్ని టాపిక్స్ కలిపి. ఓకే, సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 199 రూపీస్ ఖచ్చితంగా తీసుకోండి, మీకు చాలా హెల్ప్ చేస్తుంది. ఈ తక్కువ టైంలో మీరు ఎక్కువ చదివి ఎక్కువ మార్కులు గెయిన్ చేయాలి అంటే ఖచ్చితంగా మీకు ఆ కోర్స్ హెల్ప్ చేస్తుంది. ఓకే, సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.